ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి ఇరవైవ తేదీ సోమవారం పంచాంగ వివరాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు క్రోధినామ సంవత్సరం, పుష్యమాసం, ఉత్తరాయణం, హేమంత ఋతువు. సూర్యోదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకి, సూర్యాస్తమయం ఆరు గంటల పదహారు నిమిషాలకి. ఈరోజు వజ్రయోగం ఉంది. దృఢ సంకల్పంతో మీరు చేసే కార్యాలన్నీ కూడా కార్య విజయం సాధిస్తారన్న విషయాన్ని గమనించాలి. ఈరోజు తిథి కృష్ణ కృష్ణపక్ష షష్ఠి. ఈ కృష్ణపక్ష షష్ఠి ఉదయం తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత కృష్ణపక్ష సప్తమి వస్తుంది. ఈ కృష్ణపక్ష సప్తమి ఇరవై ఒకటవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు ఉంటుంది. ఈ రోజుకు అధిపతి సూర్యుడు. ఈరోజు మీరు ఏదైనా పనుల కోసం మీరు ప్రయాణాలకు వెళ్ళొచ్చు, విద్యాభ్యాసం చేయొచ్చు, వివాహం చేయొచ్చు, నామకరణం చేసుకోవచ్చు. అలాగే రవాణా వాహనాలు, ప్రయాణ వాహనాలను కొనుగోలు చేసుకోవచ్చు. అలాగే అన్ని శుభకార్యాలకి కూడా ఈరోజు తొమ్మిది గంటల ఈరోజు ఇరవయో తేదీ తొమ్మిది గంటల పది గంటల నుంచి మీకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈరోజు నక్షత్రం అలాగే ఈరోజు నక్షత్రం హస్తా నక్షత్రం. ఈ హస్తా నక్షత్రం ఇరవయో తేదీ రాత్రి ఎనిమిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. ఈ హస్తా నక్షత్రం క్రీడలకు మంచిది. విలాసవంతమైన వస్తువుల్ని కొనుగోలు చేయడానికి, పరిశ్రమలు ప్రారంభించడానికి, అలాగే వైద్య చికిత్సలు, విద్యను ప్రారంభించడానికి కూడా మంచిది. ప్రయాణాలు చేయడానికి, స్నేహితులు చూడటం కోసం, అమ్మడం, కొనడం, అమ్మడానికి సంబంధించిన వ్యాపారాలకి కూడా మంచిది. ఆధ్యాత్మిక కార్మిక కార్యకలాపాలు కూడా మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈరోజు అమృత గడియలు రాత్రి ఏడు గంటల పద్నాలుగు నిమిషాల నుంచి రాత్రి తొమ్మిది గంటల రెండు నిమిషాల వరకు ఉంటుంది. అమృత గడియల్లో ఖచ్చితంగా ఏ కార్యక్రమం అయినా కూడా శుభ ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది.
అలాగే ఈరోజు రాహుకాలం ఉదయం ఎనిమిది గంటల పదకొండు నిమిషాల నుంచి తొమ్మిది గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు రాహుకాలం ఉంటుంది. రాహుకాలంలో చేసే కార్యక్రమాలకి ఆటంకాలు వస్తాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల రాహుకాలంలో మీరు దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేయటం వల్ల సత్ఫలితాలు వస్తాయన్న విషయాన్ని గమనించాలి. ఆ రోజు అలాగే ఈరోజు దుర్ముహూర్తం, ఈ దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై మూడు నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాల వరకు, అలాగే సాయంత్రం మూడు గంటల పదకొండు నిమిషాల నుంచి మూడు గంటల యాభై ఏడు నిమిషాల వరకు కూడా దుర్ముహూర్తం ఉంది. ఈ దుర్ముహూర్తం సమయంలో మీరు ఎటువంటి కార్యక్రమాలు కూడా ప్రారంభించకపోవటం మంచిదన్న విషయాన్ని గమనించాలి. అలాగే గుళిక కాలం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఆరు నిమిషాల నుంచి సాయంత్రం మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు కూడా గుళిక కాలం ఉంది. ఈ గుళిక కాలం కూడా ప్రయాణాలు పెట్టుకోవడం కానీ శుభకార్యాలు చేయడం కానీ చేయకూడదు. అలాగే ఈరోజు యమగండ కాలం ఉదయం పదకొండు గంటల నాలుగు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు కూడా యమగండ కాలం ఉంటుంది. ఈ యమగండ కాలాన్ని కూడా మనం శుభ సమయంగా పరిగణించాం. ఈ సమయంలో మనం ఎలాంటి శుభకార్యాలు కానీ ప్రయాణాలు కానీ మనం చేయం. అలాగే వర్జ్యం ఈరోజు ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఏడు నిమిషాల నుంచి పది గంటల పదిహేను నిమిషాల వరకు ఉంటుంది. ఈ వర్జ్యకాలం అనేది మనం ఖచ్చితంగా విడవదగింది. అది దోషకాలం, శుభకార్యాలకి ప్రయాణాలకి మంచిది కాదు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం. స్వస్తి.